చెప్పండి, ఏ మండలం నుంచి వచ్చారు మీరు?
మాది కమలాపూర్ మండలం, మామిడాల తిరుపతి, మాది గోపాలపురం.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు బంగారు తిరుపతి అంటారు. మేము ఇక్కడికి ఎందుకు రావడం జరిగిందంటే, మేము 2004 కాంచెలి పార్టీలో పనిచేస్తాను. మా సారు చాలా గొప్పోడు. 2000 టీఆర్ఎస్ పార్టీలో గెలిచి కూడా ఎవరినైనా పార్టీని పోగేసి వర్గాలు తీసుకురాకుండా మంచిగా ప్రోత్సాహం చేసి మంచిగా పెట్టిండు మా సారు. కానీ ఈ రోజున పార్టీ నుంచి సార్ను సస్పెండ్ చేస్తే 2003లో మేము చాలా తిప్పలపడి ఎన్నో పైసలు పంచిన వాళ్ళు, 6-6 వేలు బీభత్సంగా సర్పంచ్లను ఉప సర్పంచ్లను మస్తు కొన్నారు వాళ్ళు, రూపాయలు పెట్టి కొన్నా మంచితే మేము సారింబడే ఉంటాం, సార్ను ఆత్మగౌరవం నమ్ముకున్నాడు మమ్మల్ని, సార్ను ఖచ్చితంగా గెలిపియాలి అన్న భావనతో పని పాటు ఇడిచిపెట్టుకుని సారింబడి పడి ఖచ్చితంగా కేసీఆర్ను ఓడించినాం అప్పుడు మేము. కానీ అప్పుడు పార్టీ కాదు, సారు మన బీజేపీలకు దేనికి వచ్చిందంటే మనకు పట్టు అనేది ఉంటుంది అని వచ్చిండు. కానీ సారు అట్లా అనుకోలే, వీళ్ళు విభేదం పెడతారు, ఇట్లా బండి సంజయ్ అని వీళ్ళు వాళ్ళు ఇట్లా మమ్మల్ని పాపుతారు అనేది కాదు. కానీ ఇప్పుడు మీది ఈ వర్గం అనేటాళ్ళకు మాకు ఈ పార్టీలో మాకు మస్తు బాధ అనిపిస్తుంది, ఏడుపు ఒకటే తక్కువ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంచెలి మేము సార్ను ఖచ్చితంగా హుజురాబాద్ తీసుకుపోతాం. ఇప్పుడు ఎలక్షన్లు కూడా ఉన్నాయి మాకు, మేము కూడా ఏదో చిన్న చిన్నగా కనీసం పెద్ద పెద్ద పోస్టులు రాకుండా ఎంపీటీసీలో జెడ్పీటీసీలో కాబోయే సర్పంచ్లో తీసుకుపోయి సార్ను ఉంచుకొని, అప్పుడు ఒక్క ఊరు చిన్న విలేజ్, మాది గోపాలపురం చిన్న విలేజ్, టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి ముగ్గురం నిలబడ్డాం, ముగ్గురం పోటీలు పడి కనీసం ఇప్పుడు సార్ వచ్చి ఎవరికి ఈ టికెట్ కన్ఫర్మ్ చేసి సార్ చిన్న పోస్ట్ అయినా మంచిదే, నంబర్కు నువ్వు ఉండాలంటే ఉండాలి అట్లా మెదిలికుని ఆ క్రమశిక్షణ తీసుకొచ్చి ఫస్ట్లో 2004లో సార్ ఎట్లా చెప్తే అట్లా విన్నామో ఆ ప్రకారంగా ఇప్పుడు ఎన్ని ఖచ్చితంగా హుజురాబాద్ తీసుకుపోయినందుకే మేము వచ్చినాం ఇక్కడికి.
అంటే హుజూరాబాద్ తీసుకోబోతారా ఇక్కడ నుంచి?
ఖచ్చితంగా తీసుకుపోతాం, తీసుకుపోయి మళ్ళీ
ఎందుకు హుజూరాబాద్ లో సార్ లేకపోతే మీరు ఉండలేకపోతున్నారు?
ఉండలేకపోతున్నాం, మాకు మర్యాద లేదు, విలువ లేదు, ఎక్కడికి పోతే వీళ్ళు పట్టించుకోవడం లేదు, మా బాధలు మేము ఎవరికి చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఈ రోజున హుజురాబాద్ ఆఫీస్ ఓపెన్ చేసి ఖచ్చితంగా హుజురాబాద్ తీసుకుపోకపోతే మా పానాలైనా తీసుకుంటాం, అంతవరకు సిద్ధమై ఉన్నాం.
ఎందుకు, ఏమైంది అసలు హుజూరాబాద్ లో వచ్చిన బాధలు ఏంటి?
మాకు హుజురాబాద్లో మా సార్ మాకుంటేనే మేము విలువగా బతుకుతాం, మాకు సార్ అంత నమ్మకం.
అంటే విలువ ఎవరు ఇవ్వట్లేదు మీకు?
ఎక్కడ ఎవ్వరు పోతే కనీసం నాది బండి సంజయ్ నాదే అని ఆయన అంటాడు, కాంగ్రెస్ వాళ్ళు మాది ప్రభుత్వం అని వీళ్ళు అంటారు, కౌశిక్ రెడ్డి మనమే అని వీళ్ళు అంటారు. మేము ఎక్కడ ఎటు కాకుండా పోవాలి, మేము ఎక్కడ చెట్టు కింద పక్షులం వైపు తిరుగుతాం మేము, అది మా బాధ. ఖచ్చితంగా సార్ను హుజురాబాద్ తీసుకుపోయి ఖచ్చితంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ల సీట్లు బయటపడేసుకొని మళ్ళీ కూడా మేము సార్ను కాపాడుకొని మళ్ళీ కూడా గెలిపించుకోవాలని మా అభిప్రాయం. అది నా ఓపెన్. ఇక
ఓకే, అయితే హుజూరాబాద్ లో ఏదో కొంచెం బీజేపీలోనే బాలేదు, పోరు జరుగుతుంది అని అంటున్నారు, నిజమేనా?
అది వాళ్ళు అంటేనే కదా మేడం, మా సార్ దగ్గర మా కార్యకర్తల దగ్గర కలుపుకపోయే గుణమే ఉంటుంది. కానీ వాళ్ళే మమ్మల్ని పక్కకు పెట్టినాక మేము పోయి వాళ్ళ కాళ్ళ మీద పడాలనా?
అంటే ఏ విషయంలో మిమ్మల్ని పక్కకు పెట్టారు?
ఏ విషయంలో మమ్మల్ని చిన్నగా సైకిల్ ఏదో పంచిల్లు, పంచిన కాడికి మా సార్ వచ్చి మనందరం వచ్చి, అంటే ఇప్పుడు పార్టీ అంటే మన అందరిది, ఒక్కరిదైతే కాదు. సరే హైదరాబాద్గా సార్ని పిలుచుకొని మనందరం వచ్చి ఇంకా గుమ్మడి గుప్పుగా పోతేనే మనం ఏదైనా సాధిస్తాం. నీది నువ్వే నాది నేనే అంటే ఎక్కడో అక్కడనే ఉంటాం.
అంటే ఏంటి ఇప్పుడు పార్టీ వాళ్ళు మీకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అంతేనా?
లేదా ఇవ్వట్లేదు, మాది అదే పార్టీ కానీ మమ్మల్ని పక్కన పెడుతున్నారు.
మీరు అదే పార్టీ కదా, మరి ఎందుకు ఇవ్వట్లేదు?
మేము ఏం చేయాలి? ఎక్కడ ఎవరో చెప్పుకోవాలి.
ఎందుకు ఇవ్వట్లేదు అని మీరు భావిస్తున్నారు?
మేము భావిస్తున్నారంటే వాళ్ళకి అలాట్మెంట్ ఉన్నది, మాకు అలాట్మెంట్ లేదు. కనీసం చిన్నది ఒక పెద్దగా మీటింగ్ అవుతుంది అనుకో, కనీసం ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, అత్తే మాకు కూడా రావాలి కదా మా దాంట్లోకి వెళ్ళి. అంటే మనదే అన్నట్టే ఇక మాదే అనేది కాదు. ఇక పార్టీ అంటేనే అందరిది
మరి ఇలా అంటే ఇలాంటి విభేదాలు ఉంటే నెక్స్ట్ హుజూరాబాద్ లో గెలిచే అవకాశాలు ఉంటాయా? లోకల్ ఎలక్షన్స్ లో బీజేపీ గెలుస్తుందా?
పక్కా ఉంటాయి, పక్కా ఉంటాయి. బీజేపీ వెళ్తుంది, అది మేముంటేనే గెలుస్తుంది, బందోబస్తు మేము ఉంటేనే గెలుస్తుంది.
ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ
అది కూడా ఒక్కలే అనుకొని ఒక్కరికే టికెట్ ఇచ్చి ఒక్కరికే కన్ఫర్మ్ చేస్తే ఖచ్చితంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్లు అన్నీ బయటపడతాయి. సార్ ఖచ్చితంగా ఉండాలి, తిరగాలి, మాకు బాధ్యత పడి పని చేయాలి. మేము మళ్ళీ సార్కు చేస్తాం.
ఓకే, thank you.
ఓకే, ఇంతే.